రాజు నంది వర్ధన భోగని వాళ్ళు చెప్పలేదు. భోగం ఎరకలేదమ్మ. భోగం కళావతి ఏమన్నది? రాజుల బిడ్డ రసగీల మొలకను నా పేరు యువరాజ శ్రీకాంత్ అన్నది. రాజకాంత అంటే నమ్మే రామ రామ. రాజకాంత్ అంటే నమ్మి నందివర్ధ రాజు మారు పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ భార్య హైమావతి కూతురు తులభారం మీద ఏడాది సాలైతుంది, ఎవరు కూర్చోలేదమ్మా. యాభై ఏళ్ళ వృద్ధుడే రాజు నంది వరరాజు ఏమిటి బాబా యువరాజ కాంత,
దాదా పానేశ్వరా
ఈ తులభారం మీద నువ్వే కూర్చోవాలమ్మా.
అంటే మొగోళ్ళు కూర్చో.
తులభారం మీద నువ్వే కూర్చోవాలమ్మా.
అబ్బో మంచిగానే ఉన్న మెత్త ఉన్నది రో.
ఎప్పుడైనా ఊగుతున్నా ఎరుకుంటు నీకు.
కూర్చో అన్న ఏమన్నా అంటారు తిరుగు
కూర్చోవమ్మా. ఏ ఊరికి రాదు, నువ్వు సత్యమనివి, నువ్వు కూర్చున్నారా నీకే.
అంటే రాజు భార్యలే కూర్చో అన్న.
అవునమ్మా.
అంటే నువ్వు నువ్వు నాకు
ఏ పిచ్చిరాజా కొడుకా,
మొగని మొగని
మిస్సెస్ మిస్సెస్
నువ్వు నాకు భర్త, నేను నీకు భార్యను కాబట్టి ఇప్పుడు నాకు ఇది అర్హత అన్నట్టు.
అది నీకు అర్హత.
నా బంగారము మా
రామ రామ సీత రామ రామ.
కళావతి రామ తులవారము కళ రామ నల్ల మనవరాలు ముసలోడికి వచ్చింది ముసలి సమరపడతాడు అనుకుంటాను కావచ్చు మనవరాలు. అయ్యో రామ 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 ముసలి రామకైనా కుర్చీలో కూర్చో తులవారం మీద అదృష్టం ఎవరికి కలుస్తుంది? నా భర్త మంచోడు నావా, నా భర్త మంచోడు తులవారం కూర్చొని పెడతానే తినంతా తింటున్నది వల్ల తులవారం ఉన్నది. ఇక నేను ఎట్లా చెప్తే కట్టే ఇంటి మంది ఇంటాడు కానీ ఎవరైనా నా సంవత్సరం పోగమా ఎవరైనా నా సంవత్సరం కూడగొంట సంవత్సరం సంసారాలు కూలగొడతారు. భర్తకు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మడాకు మందులైనా రామా మందులు పెట్టినది వరాలం. మాడకు మందులు పెడితే ముసలోడు క్విక్ అంటాడు. ఎట్ట చెప్తే కట్టాడు. కూరగాయలు బయట కూరగాయలు కొత్తాడు, టమాటాలు బయట టమాటాలు కొత్తాడు, ఇక నీళ్ళు కాబెట్టంటే నీళ్ళు కాబెడతాడు. ముడ కొడుక మున్న కొడుక గయంద్ర తార గాయదారు
ఎన్ని అంటే ఎన్ని రాస్తాను.
జరా జరా
అన్నయ్య అన్నయ్య
పోవండి.
అన్నయ్య ముగ్గురు విలేల ఇంటి ముందు గదిల కన్న తల్లి కూతురు కుల బాల మీద ఎవరు ఆడశ్రీ కూసున్నదమ్మా. కంటి పండి కూతుంటే ఆడశ్రీ అధికారం ఎవరికి ఉంటదమ్మా. తోడబట్టిన కోశల్యం ఉంటే అన్న పండి కూసుంటది, లేకపోతే చేసుకున్న భార్య కూర్చోవాలమ్మా. పుట్టి కింద పిల్లలు అయినా ఎన్నడు మా నాయన కక్కయ్యలు లేరు, మా మేనత్తలు లేరు.
మీరు వస్తాను అడిగే కుక్కలు రాలే బాగా.
తల్లి చచ్చిపోయి ఆడపోతే ఆ యువతి ఏమని కావచ్చు, మా నాయన అడిగి కావాలమ్మా. అలా నాన్నో నన్ను కన్న తల్లి, అలా నాయనో నన్ను కన్న తల్లి.
నానా నానా అనుకుంటే ఇంటి ముందుకు వస్తా.
ఏమిటయ్యా
ఏందమ్మా యువరాజకాంత?
పుచ్చకాయలు పాడవాడు, పుచ్చకాయలు మన ఇంటికి వచ్చావు నేను నాయన పిలుస్తాను.
బామా వచ్చిన వాళ్ళు నీతో చెప్పలేదానమ్మా?
ఏ పుచ్చకాయలు వచ్చింది భర్త నాయన పిలుస్తాను, ఆ లంజగాడు కొడుకు చెప్పలే.
బామా నా పిల్లలు ఎవరో కాదమ్మా, నాయనని పిలిస్తే పిల్లలు నేను కన్నా నా పిల్లలమ్మా.
నువ్వన్న పిల్లలా
అవును బామా,
అంటే వాళ్ళు ముగ్గురు నీ పిల్లలేనా?
ముగ్గురు నా పిల్లలేనమ్మా, ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ.
ఓ నావు మరి వాళ్ళ తల్లి లేదా?
వాళ్ళ తల్లి హైమవతి దేవమ్మ.
వాళ్ళ తల్లి పేరు హైమవత.
అవును బామా,
మరి వాళ్ళు అవే ఊరి పోయింది.
ఊరికి పోలేదమ్మా, చనిపోయింది.
ఈ ముసుకోళ్ళ వాళ్ళకి కూడా కుక్కలు సరిగ్గా సారు, వాళ్ళకే బొక్కలు తాగుతలే, మీకు ఎక్కడ ఎత్తారు మరి?
ఏ ఒక చోట్ల ఆపుతున్నా వెనక మరి ఆడగట్టింది.
ఓ ఓ ఓ ఓ అరుడా తొట్లే రాగా పోతాయి తొట్లు మీ ఆయనకే దాచుకున్నారు. అయితే వాళ్ళు అవదా ఎటుపోయింది మరి? ఎవరు పోయింది?
సరిపోయిందమ్మా.
మొత్తమే చచ్చిపోయిందా?
సగం చచ్చిపోతారే బిత్తిర్లంజే.
నీకేమైనా బల్బా నీకు చచ్చిపోయిందంటావు.
నాకు ఆ నాకు ఆ బల్బు నీకు కొంతమంది రోగం వచ్చి బతుకులు లేరా మంచాల పడి కాళ్ళు ఇట్లా కట్టరా అని అనుకున్నా.
కొడకరాజా బంది రాజా, కొడకరాజా బంది రాజా, ఒక తప్పు పని చేతివిరా, ఒక తప్పు పని చేతివిరా కొడక హరి బంది రాజా, మారు పెళ్ళి నేను వాడినానా కొడక, మరవన్న తల్లి ఉన్నదిరా, అయ్యో మారు భార్య నాకు ఉన్నదిరా.
నాన్న రావే నన్నగా నన్ను ఎంత పని నువ్వు చేసిన నాయనా.
ఆగండమ్మా.
మా అవ్వ ప్రాణం పోంగ మా అవ్వ అన్నదే నన్ను. అయ్యా మనసు మార్చుకొని మారు వెళ్ళి చేసుకుంటివా, వచ్చిన దాని కళ్ళ కింద సచ్చిన దాని పిల్లలన్నదే మా అవ్వ చెప్పిన మాట నిజమాయే. నువ్వు మారు వెళ్ళి చేసుకోని నాను నానా మమ్ములాగం ఎంతో నానా, మమ్ములాగం ఎంతో నాను.
కొడక మరవన్న అవ్వ ఉన్నదిరా బామా యువరాజ కన్న తల్లి లేని పిల్లలమ్మ తలపోత పెద్దలన్నారు. ఆ అవ్వైనా నువ్వే ఓ బామా, నా ముగ్గురు పిల్లలు ఓ బామా, నా పిల్లలు పైన మందరమ్మా, నా పిల్లలు పైన మందరమ్మా, కొడుకులు మగబాయి గల్లు ఉన్నారమ్మా, బామా నా బిడ్డ ఆడపిల్ల బామా. నా బిడ్డ
ఇల్లేనమ్మా
నా పిల్ల తీసుకొచ్చి నీ చేతులు పెడతాను, గడెందుకు చూస్తారవి అడ్డెవలు వస్తానులే.
గదే వస్తానులే, దాని మిందే వస్తాడు.
నా బిడ్డలు బాగున్నాడు. ఇరవై ఇరవై ఎన్నో ఏడో ఉన్నాడు.
అనలేదా?
ఒక్కరు పిలిస్తే ఇద్దరు అంటాను. మన బట్టగట్టి లోకం బాధ కొరకు ఎడవాలి. పిల్ల తీసుకొచ్చి నీ చేతులు పెడితే గడ్డలు చూస్తాను అని
అవునయ్యా, ఎందుకంటే అవ్వలేని పిల్లగాళ్ళ అలా చచ్చిపోయా పాపం, తప్పున వాళ్ళ ముఖం చూస్తాంటే పొలగాళ్ళు బాధపడతారా అని అని నా పేసు
అని
అటు టర్నింగ్
అది టర్నింగ్ పెట్టినా.
నీ ఫేసు టర్నింగ్ చూస్తా అవా నీకు?
ఏంద్రో సత్య ముసలి పేర్లు పెట్టుకుంటారు, నా పేసు కేంద్ర
ఆ
నా కేంద్ర.
ఆ
అయితే ఇప్పుడు వాళ్ళు అవ్వలేదట, వాళ్ళు అవ్వలేని పిల్లలు అయితే నా చేతిలో పెట్టింది.
ఆ
ఏం చేయాలి నేను?
ఆ
ఏం చేయాలి? సాధారణ రోజు చదవాలి.
ఆ
నువ్వే.
నేను దాస్తా. ఆ లంజనా స్వామి చచ్చే నా స్వామి దావక
ఆ
ఆ ముగ్గురు ఓరగల కానీ నాకు తలగబెట్టి
ముగ్గురు పోరగల్ల కానీ నాకు తలగబెట్టింది. ఎవరు తలగబెట్టినా?
అదే చేతిలో పెట్టి
తనవ కడుపు కాల ఎవరు చదవనా సత్యనా లంజనా స్వామి
ఆ
ఓ లంజే నువ్వు సమితి వచ్చో దాని సమితి అంటావు.
నేనే దానికి సమితినే వచ్చినా, అది నా సమితి కాదా?
ఆ ఆ
నువ్వు నువ్వు పెళ్లి పెళ్ళ నాయన నువ్వు మరం వచ్చిందని
నాను పాడువాడు ఎంతలో మాట అంటే అబ్బో పోరగాళ్ళు పాడువాడా, పోరగాళ్ళు తత్తే పిలవని కోడి వస్తుంది, నా భర్త నా పట్టున్నాడే నాకు. మరి వత్తి అత్తనే సంపుతానంటినా లోకం ఏమంటారు? దాని ఏముండ నెత్తిన కొంగేసుకొని వచ్చిన మారవని వచ్చిన అయితే పోరగాళ్ళు తప్పింది అవని ఓ ఇక ఇరునా సమితి పొరునా సమితి ఇక పక్షుల పంటి ఓ ఇక పాటలు పాడుతా అంటారు. ఆ పాట నాకు ఎందుకు రావాలి?
ఆ
కొడుక రారా కొడుక అరే మంచి రాజా బిడ్డ రావే బిడ్డ బిడ్డ పుష్పారాణి అవలేదు కొడుక
అరే రాజా బిడ్డ రావే బిడ్డ బిడ్డ పుష్పారాణి
అవునమ్మా.
నవ మీకుంటే కింద కట్టవలసిన కొడుక మీరు అవలేని పిల్లలు బిడ్డ
ఆ ఎలుక కాదని
నీ సాగు తెలుసు ఎల్లకెళ్ళి కారుతాయిరా. అవలేని పిల్లలు సాగిన సంవత్సరం అయితే తెలుస్తుంది. కూర్చుండా వేసి పల్లెమూతో తల్లి పల్లెమూతో తల్లి అన్నం పట్టుకొని వాళ్ళ చేత కొడుకరా కొడుక హరి వంతి రాజా కొడుకు అన్నామయ్యా అన్నం పెట్టాలంటే బిడ్డ అన్నామయ్యా ముగ్గురు పిల్లకన్నా కన్నం పెట్టింది.
పల్లెమోతో తల్లి అన్నమాట అరే వందే రాజా అన్నావైనా అన్నం పెట్టావంటే బిడ్డకన్నావైనా
ముసలోడు మిట్ట మిట్ట చూస్తాడు. ఏం రోజులు ముసలోని చేత ముసలిదాని చేత అన్నం లేక భర్త అన్నం అన్నా అన్నం పెట్టాలంటే
వరసకన్నా వల్ల అన్నం పెట్టావంటే
ముసలోనికి అన్నం యొక్క భార్య చేత ఆ ముసలోనికి అన్నం పెట్టింది, శాఖలేసింది. అయ్యో పాప ముసలోడు తల్లాడు తండని తల్లాడుకుంటా ముసలోడు తల్లాడుకుంటున్నాడంటే ముసలోనికి ఒక గుడ్డు పెట్టింది.
బాబా నువ్వే కోడిగా పాత గుడి పెట్టా.
నీ సాడు అంటారు కానీ భర్త అనుకున్నా, భర్త అంటే దేవుడు. భర్త బతుకున్నాడు, భర్త బతుకుంటే ముత్తైతనం ఉంటుంది. భర్త ముసలోడా తప్ప నా ఎట్టుంటుంది అని ఒక గుడ్డు ఉడకబెట్టి పెట్టినా, నేనే పెట్టాను కొంచెం గుడ్డు.
అన్నవదేంటా ఉన్నారమ్మా రామ రఘురామ, అన్నవదేంటా ఉన్నారమ్మా రామ రఘురామ. ఎన్ని ఎన్నాళ్ళకు తల్లి చేత అన్నమో తింటా ఇద్దరు పిల్లగా ముగ్గురు పిల్లగాళ్ళు అల్లి పిల్లగా అన్నం కన పిల్లు బొక్క మలి బొక్క బొజ్జార బోర మీద తిన్నాట. ఆవు బేవు అన్నారు అంటే వస్తామో ఏళ్ళ పిల్లలు. ఓ తల్లి మరవన్న తల్లి మాదైతే అని ఓ తల్లి మాధవ యువరా శ్రీకాంత అన్నం తిన్నవా పల్లె చోట పెట్టిన లేకపోతే కడక రావాలనా.
అయ్యో బిడ్డ, నా చేతులు చెట్లల్లో ఓను, నా చేతులు బిడ్డ.
ఓ నా చేతుల
మీరు ఆడబిడ్డ నువ్వు కాళ్ళు నువ్వు పల్లెం కడుగుతావా? నేను లేనా బిడ్డ? నేను లేనా?
గేడి గుర్రం అంటున్నా నేను.
గేడు గుర్రం ఇంకా గేడు గుర్రంలో ఉన్నాను రా.
నేను లేనా బిడ్డ? మరి నేను చేయనా?
నేను లేనా బిడ్డ? నేను లేనా?
తక్కువన్నా ఎర్రబెల్లి లమ్మడు పెన్నాను ఉన్నట్టున్నా.
తప్పుకున్నా? మా మనోరకైతే సంబరం అయితే లంబడే పిల్ల లంబడే పిల్ల అంటే లంబడే మళ్ళీ మీ తాతగాడా నీ చల్లకుండా.
ఎర్రబెల్లి లమ్మడు పిల్లలు.
ఓ తండ్రి, ఓ కొడగా వంతి కొడగా భూమంతి ఓ బిడ్డ పుష్పరాణి, మీ నాయన మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, మీ పిల్ల తల్లి ఎట్లా అరుచుకుంటుంది ఎలాంటిది అన్నప్పుడు మంచిది మంచిదా అని మనసులోకి కన్న తల్లి కడుపు మీద పోయింది అని మన అన్న తల్లి కన్న తల్లి మీద చదువుకుంటానంటే రోజాన రోజు తల్లి చేత అన్నం తింటాను మరి పాఠశాల చేరుకొని అరే గురువు చెప్పిన పాఠమైనా గుర్తుగా నేను రావాలి.
కొన్ని రోజులైనా రోజుల్లా గట్ల ఏమా అట్లా కొన్ని రోజులు గడవ గడవంగా వలారా పొద్దు పడుతుంది, పొద్దు ఊగుతుంది. ఎనిమిదేళ్ళ పిల్లలు అన్నాడు మా నాయన మారు పెళ్లి చేసుకుంటే చిన్న తల్లి దాదుకోంగ ఎనిమిది రెండు పదిహేను పిల్లలు పెరుగు తల్లాడనే అమ్మా. పది రెండు పన్నెండు సంవత్సరాల పిల్లగా రైతల్లారా. మరి ఆడపిల్లలు తోటకూర తొర్రస్తామను అన్నారు. ఈడు రాని బిడ్డ కాడవిల్ల ముసవరణ దేవి ఈడ తందాటవలారా. తన మరిది బిడ్డ కూర్చుని పెట్టి కాళ్ళగోర్ల పండగ చేసి ఆట. ఓని అట్లా కొన్ని రోజులు రోజులు గడవటినా, అట్లా కొన్ని రోజులు రోజులు గడవటినా.
బట్టలు కడిగా ముందు మీద ముద్ర ఎవరితో మల్లమన్న కల్లే బోటి మీద మంది ఉడికలికే నిలబడ్డ పిల్లలే పిల్లలు
ఆ బల్లాట పిల్ల
లేచింది మహిళా లోకం,
నిద్ర లేచింది మహిళా లోకం.
భోగం లోకం.
ఇంతో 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 ఇంత పోరగాళ్ళు కానీ ఐరిగా
ఆ
చంపుదా అంటే ఎప్పుడు వీలు అయితలేదు. ఎట చంపాలి?
ఏమైనా మరి సాదుకుంటేనావా?
అవ్వా బాధలు ఆదుకుంటే మనసగా రాజ్యం అయితే, వీడి బతే వీడి సగరాజ్యం అయితే, ఆ లంజపోరి బతే ఆ లంజపోరికి అవ్వలేని పొల్లా అని ఐదింటికి అని ఆ బిడ్డకు అరవై లక్షలు డెబ్బై లక్షలు
నాకు అరవై అరవై లక్షలు డెబ్బై కాదు డెబ్బై లక్షల.
డెబ్బై
డెబ్బయో డెబ్బయో ఈ ముసలితనానికి సోకత్తాయి నాకు. అయినాక దానికి డెబ్బై లక్షలు దానికి వచ్చేస్తుంది. ఆ ఈయనకర్త రాజ్యం వానికర్త రాజ్యం నాకేమున్నదిగా.
సీతాపతి అంటే
సీతాపతి అంటే సీత గంతే అయితే నా బతుకు.
తిప్పే గది.
అయినా ఆ పోరగాళ్ళకి అంత అయిపోయినాక నాకు పుట్టే పోరగాళ్ళకి ఎట్లా కావాలి?
ఎవరికి పుడతారు అంట అవను
నాకు ఏంటో నా కళ తీరలేదు.
నాకని చిత్తారిపిస్తాను అంట
ఏందే ఆయన
ఆపా ఆ పుచ్చ పొలగాలు
ఏం పాపరు గీళ్ళగా నాకు నేను మా అంటే ఏ పాటు దూరం పోయినరా?
చీకుడు లెక్క.
ఏం పాటున్నావా?
అరవై ఆరు
కొన్ని బాగా అరవై ఆరు అంటే ఇంకొక పడతాను
అరవై ఆరు ముప్పై ఐదు ముప్పై ఐదు వరకు కానీ నానే.
కనబడే కనబడే ఇక కట్టకమ్ము కట్టకమ్ము.
జనకం కట్ట కొమ్ముకి అవుతావు.
అయ్యో అప్పుడు అనుకున్నాను అయ్యా. ఓ ఈ సాయి కనిపిస్తలేదు అవన్నా ఎక్కడ బాగా ఓ పిల్లగా ఎల్లవన్నాడు.
అద్దు
ఓ దేవుడు పని పాపం ఆయన నీళ్ళు లేకపోతే మళ్ళీ ఆగమవుతుంది.
మరి పోయి బాబా నువ్వు పోతావా? మరి ఆయన దగ్గరికి ఆయన వాడాడు పో.
ఏదా ఆయన ఏ బురదలో అన్నాడు పాడువాడు. అయ్యో దేవుడా పొరగాలి పాడవాడా అచ్చిరకానించి ఆయన బట్టలు విండా ఆయన బట్టలు విండా మనకి
రెక్కలు బొక్కలు
అరెక్కలు ఎవరు బొక్కలు రెక్కలు బొక్కలు తెల్లవాడి రామా.
బొక్కలు
అచ్చిన కానీ తులవారం ఒక్కనాడు కూర్చున్నా. మళ్ళీ ఒక సుగల అచ్చరాది అచ్చరాది ఒక్కనాడు తులవారం కూర్చున్నా. రామ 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 ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో
రమ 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 ఉయ్యాలో రమణే రమ ఉయ్యాలో
రమణి నడవంగా ఉయ్యాలో రైగలు వెరియంగా ఉయ్యాలో
రమణే రమ ఉయ్యాలో రేగల మెరవంగా ఉయ్యాలో
రైగల ఉయ్యాలో ఉయ్యాలో రెండు రంబాల రంగా ఉయ్యాలో
రేగల మెరవంగా ఉయ్యాలో రంబాల రంగా ఉయ్యాలో
కనకాల రంగా ఉయ్యాలో సింగులే మెరియంగా ఉయ్యాలో
రంగా ఉయ్యాలో తుంగులే మెరవంగా ఉయ్యాలో.
సింగులా ఉయ్యాలో సిలిక ఉయ్యాలో నా ఉయ్యాలో నా జంపాలో కొత్త నా పాదకొండి
నా ఉయ్యాలో, నా జంపాలో, నా కొత్త కోండి, నా పాత కోండి, నీ అవ్వ కోండి, నీ పెద్ద అవ్వ కోండి, నీ చిన్నవ్వ కోండి.
కాదు అమ్మమ్మలు అంటారా కలవతే కాదు అంటే బాబమ్మలు అనుకోవాలి. రామ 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 ఉయ్యాలో రామ ఉయ్యాలో. బిడ్డ ఎందుకో కానీ సంబరం అనిపిస్తాందిరా. మంచిగా నారా
నాశనానికి కారపొత్తారు.
పాపగారి వరాయ శ్రీకాంత్ నమ్మిండు పోగలని తండ్రికి ఎవరికాయ్ పిల్లలు అన్నప్పుడు ఆ పాపగారే మాత్రమనగా భర్తకు మారో మరుగు మందు పెట్టిందే. ఏటి చెప్తే కట్టింటని ఆ ముగ్గురు విలువల మనం ఇసవన్నం వండిందట. ఇసవన్నం వండి ఇంట్లో పెట్టిందా బడికి పోయినా పిల్లలైనా
ఇలా అయినా
పది గంట ఆగిన పాట పండి వస్తాను ముగ్గురు విలగల్లమ్మా.
ఆ మరి మరి ఎంతైనా కానీ ముగ్గురు పిల్లగాళ్ళ ఇంటికి వస్తా అంటే ఆటల మర్రి కింద పిల్లల సాయితవులందరూ ఆట ఆడుకుంటారు. ఆటకాల చూసిన పుష్పరానికి ఆట మీద ప్రేమ కలిగింది. అన్న అరవంతి రాజా, అన్న భూపతి రాజా,
చెల్లెలా పుష్పమ్మ
నీ ఆట ఆడకుండా నాకు ఆకలిగా లేదు, నువ్వును అన్న ఇంటికి పోయి కలిస్తే అన్నం తినుల్లి, అన్నం తిన్నాక బడికాడి పోవంగా నన్ను ఎంటక ఎంట పెట్టుకపోవాలన్నని ఆటల మారి కింద ఆట ఆడుకుంటా అని ఆ చోట బిడ్డ ఆగకుండా వాళ్ళ కర్మ ఎట్లా ఉండును. అన్న పోయి అన్న తిని రాపోన్లి.
వదిలిపెట్టి ధరణములు భూపంతి రాదనైనా రామ రామ అన్నదమ్ములు
అన్నదమ్మా.
ఇల్లు
పిల్లలు
వరకు పిన్న తల్లి పిల్లల కొరకన్నా ఇంటి నిద్రపోతుందట. ఆకలైతా ఉన్నామ్మా
ఆకలైదా
అన్న వల్ల పెట్టావే
ఉయ్యాలో
చెప్పాల
అమ్మ ఓ పిన్న తల్లి
ఏమిటమ్మా?
ఏమిటమ్మా ఓ పిల్ల తల్లి, ఏమిటమ్మా?
పడివి అల్లలైతుంది పడివిచ్చిందమ్మా అన్నం తిని మళ్ళీ మేము బడి ఏడి పోవాలి. అవ్వలేని
అవ్వలేని
అన్న వల్ల పెట్టావే.
పాడుపడా ఈ ఊరు తినేనో, ఈ ముష్కోళ్ళ నీళ్లు తీరేనో, తిరగ నీరు గాలి తీరేనో, ఇట్లా కూర్చుంటే అట్టే కానీ అనుకుంటాను.
అంతే.
అలా పాడు దానికైతే ఎందుకు కూర్చోయేత్తలేదో పాప.
అల్ల వాళ్ళ నీళ్ళు
ఎంత చల్లబడ్డాడో ఎంత దోమలు కుడతాను. పానం అంతా ఆయన కొరకే తల్లాడతాను. లంజ పోరగాళ్ళు ఇద్దరు వచ్చిర్రు.
కోరి కాక
మరి వీళ్ళిద్దరికి ముగ్గురు కాక అన్నామండి, వీళ్ళ ముగ్గురు పుటికి పుడుకు చేద్దామని పాము పంటి విషయం తేలి కొన్ని విషయం నావి నల్ల మంది కడకోట విషయాలు ఇవన్నీ ఇచ్చి మళ్ళీ ముగ్గురు మందం అన్నం తయారు చేసిరా. ఆ ముగ్గురికి అన్నం పెడితే ముగ్గురు తింటారు, ముగ్గురు దత్తరు పుడుకు అనిపిస్తారు. ముగ్గురు దత్తే టైం లేకుంటే అయిపోయా. పొల్లొక్కతే రాలే. మరి ఇద్దరు వచ్చి మరి పొల్లెడు పోయిందో లంజపోరు ఎడమైంది, లంజపోరు లంజపోరు.
వీళ్ళిద్దరు చంపుతారు.
మరి ఇద్దరు చంపుతా, ఇద్దరు చంపితే ఆ పోరు వస్తుంది.
ఆ పోరేస్తారు. చెక్కింగ్ పెడితే బుకింగ్ అవుతావమ్మా నువ్వు వేస్తారన్నట్టు కారం ముక్క రోకలు బండ ఎడబెట్టే బగ్ బగ్గు అనాలి.
చెకింగ్ పెడితే బుకింగ్ బుకింగ్ అంటే
మంట కాలేకపోయి డ్రమ్లో కూర్చో లంజ నువ్వు పోయి.
వామ్మో అంత దూరం రానిస్తానా కొడుకు హరిబంతి?
అమ్మా.
ఇద్దరు చెల్లేదు కొడుక.
అమ్మా, చెల్లెకు ఆకలిగా లేదట, బడికాడ ఆడుకుంటుందమ్మా.
పోరి అవతల పడ్డది. చెవులు కోసిన కుక్క మళ్ళీ చిటికలో నమ్ముతాదులా, మళ్ళీ నమ్ముతుందా?
నమ్మరు నమ్మరు నమ్మరమ్మా నమ్మరు.
ఇద్దరు అన్నం పెడితే ఇద్దరు చంపుతా. అయ్యో మా అన్న చంపినా ఆ పోరి నా చేతికి వస్తుందా? నిన్ను ఆడవాడు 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 బతికెత్తినాక బాగున్నట్టు ఇక మళ్ళీ పెరిగి పెద్ద అయినాక ఇక ఏకులు పోయి
మేక మేక
మేకలు అవుతారు. వాళ్ళు చెకింగ్ పెడతారు, నేను బుకింగ్ అవుతా. వాడు కారం వాడు అనే
కారం ముద్ద రోకలు బండ.
ముద్దరు.
అంతే రోకలు వంట రావద్దు, కారం పోతుంది. ఇక ఈ ఇద్దరు పుడుకు అని.